Hi friends, welcome to Happy Life YouTube channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మొదలు పెట్టుకుందాం. ఒక పెద్ద అడవి, అడవి పక్కనే చిన్న ఊరు ఉండేది. ఆ అడవిలో ఒక కోతి ఉండేది. ఆ కోతి ప్రతిరోజు ఊరి మీద పడి అందరినీ ఇబ్బంది పెడుతూ ఉండేది. ఆ ఊరు వాళ్ళు అనుకున్నారు, ఎలాగైనా ఈ కోతిని పట్టేసుకోవాలి అని. వాళ్ళు ఏం చేశారంటే ఒక కూజాని రెడీ చేశారు. అది కింద భాగం వెడల్పుగా గ్లోబ్లాగా ఉండి పైన సన్నగా ఉండేది. దాంట్లో పల్లీలు వేసి పెట్టారు. ఎప్పట్లాగే కోతి ఆ రోజు కూడా వచ్చింది. రాగానే ఆ పల్లీల వాసనకి ఆ కూజా దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి చూడగానే ఇన్ని పల్లీలు ఉన్నాయి. వెంటనే చేయి పెట్టేసింది లోపలికి. గుప్పెడు నిండా దొరికినన్ని పల్లీలు తీసేసుకుందామని ఇలా పట్టేసుకుంది. కానీ చేయి బయటికి రావట్లేదు. ఎందుకు? కింద భాగం వెడల్పుగా ఉంది, పైన సన్నగా ఉంది. చేయి పెట్టి తీసేంతే ప్లేస్ ఉంది తప్ప గుప్పెడు నిండా పల్లీలు పట్టుకొని తీయాలంటే కుదరట్లేదు. కానీ కోతి మాత్రం ప్రయత్నం చేస్తూనే ఉంది. లాగుతుంది లాగుతుంది, కానీ రావట్లేదు. ఇలా ప్రయత్నం చేస్తుండగా ఆ ఊరు వాళ్ళు వచ్చి కోతిని పట్టేసుకున్నారు. ఈ స్టోరీని ఒక్కసారి మనకు అప్లై చేసుకొని చెక్ చేసుకుందాం. మనం ఎలాంటి విషయాలు ఇరుక్కుపోతున్నాం, ఎక్కడ మనకి మనం ఇబ్బంది పెట్టుకుంటున్నాం. ఒకళ్ళు డబ్బు సంపాదిస్తే హాయిగా ఉండొచ్చు అని చెప్పి డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. కానీ ఆ ప్రాసెస్లో ఇంకా కావాలి ఇంకా కావాలి అన్న ప్రయత్నంలో దేనికోసమైతే మొదలు పెట్టారో ఆ హాయితనం ఉంది కదా, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయలేకపోతున్నారు. ఒకళ్ళకి డబ్బు అయితే ఇంకోళ్ళకి ఫేమ్, పేరు, ఇంకోళ్ళకి పబ్లిక్ రిలేషన్స్, ఇలా ఏదో ఒక దాంట్లో ఇబ్బంది పడుతూ అలా ఇరుక్కుపోతున్నారు. ఇవి ఇలాంటి విషయాలే కాదు, ఈవెన్ మన థాట్ ప్రాసెస్ వల్ల కూడా మనం ట్రాప్లు పడిపోతూ ఉంటాం. ఎగ్జాంపుల్కి ఇంకోళ్ళతో కంపేర్ చేసుకొని పోల్చుకుంటూ బాధపడుతూ ఉంటే అదొక ట్రాపే. అలాగే ద్వేషం కానీ, ఎన్వి, జెలసీ, ఇవన్నీ క్వాలిటీస్ కూడా ట్రాప్సే. కొంతమందికి ఎక్స్ట్రీమ్ ఐడియాలజీస్ ఉంటాయి, అవి కూడా ట్రాపే. మనం ఏ ట్రాప్లో పడుతున్నామో చెక్ చేసుకుందాం. ఎలాగైతే ఆ కోతి అత్యాశకు పోయి తనను తాను కోల్పోయిందో, అదేవిధంగా మనం కూడా ఈ పోగు చేసుకునే ప్రాసెస్లో మనల్ని మనం కోల్పోతున్నామా? Let us not lose our selves. Care తీసుకుందాం, ఏ ట్రాప్లో కూడా పడకుండా చూసుకుందాం.